Chennai shopping mall లో క్రిస్మస్ సంక్రాంతి సంబరాలు. మీ Christmas shopping Chennai shopping mall లో చేయండి, వెండి ఉచితంగా పొందండి. ఇంకా మరెన్నో అద్భుతమైన ఉచిత బహుమతుల్ని పొందండి. కుటుంబం అంతటికీ కావలసిన అత్యాధునిక ఫ్యాషన్ వస్త్రాల షాపింగ్ తో పాటు మైమర్పించే విలువైన స్పాట్ గిఫ్ట్స్ తో మీ పండుగ షాపింగ్ మరింత ఆనందంగా జరుపుకోండి. The Chennai shopping mall, MG road, Vijayawada. Chennai shopping mall లో క్రిస్మస్ సంక్రాంతి సంబరాలు. మీ Christmas shopping Chennai shopping mall లో చేయండి, వెండి ఉచితంగా పొందండి. ఇంకా మరెన్నో అద్భుతమైన ఉచిత బహుమతుల్ని పొందండి. కుటుంబం అంతటికీ కావలసిన అత్యాధునిక ఫ్యాషన్ వస్త్రాల షాపింగ్ తో పాటు మైమర్పించే విలువైన స్పాట్ గిఫ్ట్స్ తో మీ పండుగ షాపింగ్ మరింత ఆనందంగా జరుపుకోండి. The Chennai shopping mall, MG road, Vijayawada. MG road, Vijayawada. MG road, Vijayawada. MG road, Vijayawada.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
జనసేన పార్టీ విజయవాడ తూర్పు నియోజకవర్గ కార్యాలయంలో నూతన సంవత్సర వేడుకలు ఉత్సాహంగా నిర్వహించారు. పార్టీ రాష్ట్ర కార్యదర్శి అమ్మిశెట్టి వాసు, జనసేన డివిజన్ అధ్యక్షులు కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా అమ్మిశెట్టి వాసు మాట్లాడుతూ జనసేన పార్టీ స్థాపించినప్పటి నుండి నేటికి పనిచేస్తున్న జనసైనికులకు, వీర మహిళలకు, కార్యకర్తలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉన్నారని చెప్పారు. గతంలో చాలా మంది డిప్యూటీ సీఎంలుగా, మంత్రులుగా పనిచేశారు. పవన్ కళ్యాణ్ లాంటి మంత్రిని మనం ఎప్పుడు చూడలేదని అన్నారు.
జై జనసేన! వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి అమ్మిశెట్టి వాసు గారి నాయకత్వం, వర్ధిల్లాలి అమ్మిశెట్టి వాసు గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి అమ్మిశెట్టి వాసు గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన.
పార్టీ స్థాపించి నుంచి ఉన్నటువంటి జనసేన కార్యకర్తలు, వీర మహిళలకు, జన సైనికులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, అట్లాగే మీడియా మిత్రులకి, పాత్రికేయులకి అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి ఈరోజు 2026లో అడుగుపెట్టాం. గతంలో ఉన్న కష్టాలు కానీ కష్టాలు తొలగిపోయి గతంలో ఉన్న సంతోషాలని ఈ సంవత్సరం ఇంకా రెట్టింపుగా మనం అందరం కూడా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి కూటమి ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు వస్తుంది. మరి గతంతో పోల్చుకుంటే ఈరోజు ప్రజలందరూ కూడా అన్ని వర్గాల ప్రజలే కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మరి ఈరోజు మా జనసేన పార్టీ కార్యాలయానికి ఈరోజు నూతన సంవత్సరం సందర్భంగా వచ్చినటువంటి పెద్దలకి, వీర మహిళలకి, జన సైనికులకి, డివిజన్ అధ్యక్షులకి, అట్లాగే ధార్మిక మండలి, అట్లాగే సిటీ కమిటీ వారికి అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి ఎన్నో కష్టాలు ఉన్నప్పటికి కూడా జనసేన పార్టీ కోసం నిస్వార్థంగా పనిచేస్తూ
ముందుగా మీడియా మిత్రులకు, పత్రికా సోదరులకు, వీర మహిళలకు, డివిజన్ అధ్యక్షులకు, నగర కమిటీ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు 2025కి వీడ్కోలు చెప్తూ 2026 నూతన సంవత్సరానికి ఆహ్వానం పలుకుతూ రాష్ట్ర కార్యదర్శి, పేదల పాలిటి పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, బెజవాడ కార్యకర్తల గుండె చప్పుడు, మా నాయకుడు, యువ నాయకుడు, కుంచనపల్లి ముద్దుబిడ్డ అమ్మిశెట్టి వాసు గారి ఆధ్వర్యంలో ఇవాళ నూతన సంవత్సర సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. ఇది జనసేన పార్టీ కుటుంబ సభ్యుల వేడుక. అందరూ నూతన సంవత్సర శుభాకాంక్షలు అంటే కుటుంబ సభ్యులకు.
కొత్త సంవత్సరంలో సీఎం చంద్రబాబు నాయుడు ఎస్సీలకు తీపి కబురు చెప్పడం ఆనందంగా ఉందని AP సామాజిక సంక్షేమ బోర్డు చైర్మన్ పోతుల బాలకోటయ్య అన్నారు. విజయవాడలో ఆయన మీడియాతో మాట్లాడారు. గత 5 ఏళ్లలో ఏపీలో తీపి లేదు, మొత్తం చేదు అన్నారు. దళిత పారిశ్రామికవేత్తలకు ఇచ్చిన ఉన్న రుణాలను మాఫీ చేసింది. విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ నిన్న సూపర్ 6 గురించి వివరించారు. 31వ తేదీన పెన్షన్లు ఇవ్వడం జరిగిందన్నారు. గత ప్రభుత్వంలో సామాజిక సంక్షేమ బోర్డు ఏమైందని ఆయన ప్రశ్నించారు.
మీరు మీ కుటుంబాలు 2026లో కూడా ఈ రాష్ట్రానికి మంచి జరగాలని, తెలుగు లోగిళ్లలో ఒక పండుగ వాతావరణం ఉండాలని, సుభిక్షంగా రాష్ట్రం వర్ధిల్లాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సామాజిక సంక్షేమ బోర్డు తరపున మీ అందరికీ మరోమారు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మిత్రులారా, ఈ జనవరి 1, 2026 శుభదినాన్ని పురస్కరించుకొని మీతో మాట్లాడేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక అవకాశం ఇచ్చారు నాకు. నూతన సంవత్సర శుభవేళ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఎస్సీలకు వారి ఉపాధి కోసం ఎస్సీలలోని 56 సామాజిక ఉపకులాల అభ్యున్నతి కోసం ఒక తీపి కబురు అందించారు, ఒక తీపి మాట చెప్పారు. ముఖ్యమంత్రి గారు చెప్పిన ఆ తీపి మాటని మీతో పాటు రాష్ట్ర ప్రజలతో పంచుకోవాలని చెప్పేసి అని మీ ముందుకు వచ్చాను. సాధారణంగా గత 5 ఏళ్ల కాలంలో తీపంటూ ఏమీ లేదు.
ఉంటే గింటే చేదుంది తప్ప వగర కూడా లేదు. సంక్షేమం అనే మాట ఆంధ్రప్రదేశ్లో మీరు కాగడా పెట్టి ఎతికినా, టార్చ్ లైట్ వేసి ఎతికినా కనిపించేది కాదు. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం ఈ నూతన సంవత్సరం సందర్భంగా ఎస్సీలకి దాదాపుగా ఈ 56 ఉపకులాలకి 4,400 మంది లబ్ధిదారులకి 28 జిల్లాల్లో 63 కోట్ల 23 లక్షల రూపాయలు ఉపాధి పథకం కింద విడుదల చేయటం జరిగింది. కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాలతో నిన్ననే దీనికి సంబంధించిన సోషల్ వెల్ఫేర్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు జీవో కూడా విడుదల చేశారు. ఇన్కమ్ జనరేటింగ్ యాక్టివిటీ దాదాపు 4,400 మంది, 63 కోట్ల 26 లక్షల 50 వేలు, 22 కోట్ల రూపాయలు గ్రాంట్ అండ్ ఎయిడ్గా ఇవ్వటం జరిగింది. 37 కోట్ల 34 లక్షలు సబ్సిడీ కింద ఈ ఉపాధి పొందే వాళ్ళకి, అంటే ఒక్కొక్క ఉపాధిదారుడికి 50,000 రూపాయల చొప్పున సబ్సిడీ ఇవ్వటం జరిగింది. దీనిలో లబ్ధిదారులు కూడా బెనిఫిషియర్గా వాళ్ళ వంతు 10% కలిసి ఒక ఉపాధి ప్రక్రియ జరుగుతుంది. దీనికి ప్రధానంగా 56 యూనిట్లు గుర్తించారు. స్వయం ఉపాధి కింద దాదాపు ప్యాసింజర్ ఆటోల నుంచి.
ఏలూరు జిల్లా కొయ్యలగూడెంలో నూతన సంవత్సర వేడుకలు ఉల్లాసంగా జరిగాయి. ఈ సందర్భంగా మండల పరిషత్ అధ్యక్షులు గంజిమల్ల రామారావు మాట్లాడుతూ నూతన సంవత్సరంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా ప్రతి పేదవాడి ఇంట సుఖ సంతోషాల వెలుగులు నిండాలని, రాష్ట్ర అభివృద్ధి పథంలో ప్రపంచానికి ఆదర్శంగా నిలవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ sarpanch AP food commission member Ganjimala Devi పాల్గొన్నారు.
అటేనన్నా బ్రహ్మంగారు అటేనన్నా. దీనిలో మన సబ్జెక్ట్ ఉంది. సరే అటేనన్నా. అమ్మా నువ్వు వెనక్కి రా, వెనక్కి వస్తే బాగుంటుంది.
అయిపోయారండి.
ఈ 2026 నూతన సంవత్సరపు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఎంపీపీ గారి ఇంటికాడ ఈరోజు అందరం కలిసి చక్కగా ఐక్యతగా ఉండి నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరూ తెలియజేశారు. అలాగే వచ్చిన వాళ్ళకి మర్యాదగా చక్కగా టిఫిన్ సెక్షన్ కూడా పెట్టినాము. అందరూ కూడబలుకొని ఐక్యతగా ఉండి.
పోలవరం నియోజకవర్గం కొయ్యలగూడెం మండలం ఎంపీపీ గంజిమల రామారావు గారు, అలాగే AP food commissioner member Ganjimala Devi గారి క్యాంప్ ఆఫీస్ దగ్గర నూతన సంవత్సర వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో భాగంగా అధికారులు, నాయకులు, కార్యకర్తలు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం బుసరాజుపల్లి నియోజకవర్గం క్యాంప్ కార్యాలయంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా జరిగాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ట్రైకార్ చైర్మన్ బోరగం శ్రీనివాసులు ఆధ్వర్యంలో న్యూ ఇయర్ వేడుకలు నిర్వహించారు. వీరభద్రారం తెలుగుదేశం పార్టీ కార్యదర్శి నాయకులు శ్రీలం వెంకటేశ్వరరావు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు మొగపర్తి సోంబాబు, కొయ్యలగూడెం మండల పార్టీ అధ్యక్షులు పారేపల్లి రామారావు, సుంకపల్లి సాయి, ములిశెట్టి నాగు, తల్లూరు సురేష్, జారం చాందిని తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వరగం శ్రీనివాస్ గారి నాయకత్వం, వరగం శ్రీనివాస్ గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. జై బోరగం, జై బోరగం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పల్లా శ్రీనివాస్ యాదవ్ గారి నాయకత్వం. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.